ఈ మధ్య ఒక వార్త వచ్చింది, జర్మనీలో ఒక నర్సు కరోనా వైరస్ వ్యాక్సిన్ బదులు ఈ సెలైనో సాల్ట్ వాటరో ఏదో అందరికీ ఎక్కించి ఒక ఎనిమిది వేల మందికి వ్యాక్సిన్ బదులు ఇది ఎక్కిచ్చేసింది. అది ఎందుకు అని అంటే నాకు అసలు ఈ వ్యాక్సినే అర్థం పర్థం లేనిది, అందుకని దాని నుంచి సేవ్ చేయటం కోసం ఇది చేశాను ఆమె అన్నది. ఆమె మీద కేసులు పెట్టారు. ఆ కేసు ఏదో కొట్టేశారు, ఆమెకి ఏ విధమైన శిక్ష అయ్యలేదు, వదిలేశారన్నారు. అదేమంటే దాని గురించి మీకు ఏమైనా వివరాలు తెలుసా?
యా యా నేను అప్పుడు ఫాలో అయ్యానండి ఒక మెడికల్ జర్నలిస్ట్గా, because యుఎస్లో ఉన్న ముగ్గురు నలుగురు సీనియర్ ఫిజిషియన్స్తో మేము ఎప్పుడూ రెగ్యులర్గా టచ్లో ఉన్నాము, ఎస్పెషలీ కరోనా వ్యాక్సిన్ సంబంధించి. ఇదేం జరిగిందని అంటే, ఆ nurse, she a head nurse, she was responsible for one unit అండి. అంటే జర్మనీలో ఈ కరోనా వ్యాక్సిన్స్ అన్నీ వచ్చి పెట్టినప్పుడు ఒక్కొక్క కేంద్రం ఒక్కొక్కరికి అలాట్ చేశారు. ఒక కేంద్రం పిల్లలకి, ఒకళ్ళ కేంద్రం పెద్దవాళ్ళకి, ఒక్కొక్క ఉద్యోగం చేసే వాళ్ళకి అని ఇట్లా కేంద్రాలుగా యూనిట్స్గా పెట్టారు. ఈవిడ ఒక ఎల్డర్లీ పాపులేషన్ యూనిట్లో తను డ్యూటీ ఉంది. నేను హిపోక్రటిక్ ఓత్, ఫిజిషియన్ ఓత్ తీసుకున్నట్టే నర్సెస్ కూడా ఉంటుంది ఓత్. కానీ ఆ మహాతల్లి, ఆమె కాళ్ళు పట్టుకోవాలంటే జర్మనీ పోవాలి, దూరం కాబట్టి ఇక్కడి నుంచే దండం పెట్టాలి. తను నమ్మిన సైన్స్ ప్రకారం ఇది తప్పు అని తెలుసుకుంది కాబట్టి తను కరోనా వ్యాక్సిన్ టోటల్గా తీసి పక్కకు పెట్టి సెలైన్ వాటర్ని ఇంజెక్ట్ చేసింది. ఎనిమిది వేల ఆరు వందల చిల్లర. లాస్ట్కు కోర్టులోకి వెళ్ళిన తర్వాత తను అన్నది,
ఆమె లైసెన్స్ క్యాన్సిల్ చేయలేదా మరి?
యా తొమ్ ఆరు నెలలు ఆమెని సస్పెన్షన్లో పెట్టింది ప్రభుత్వం, నువ్వు ఇట్లా చేయడం తప్పు కదా అని కేసు పెట్టింది ఆమె మీద. సో కోర్టు కే కోర్టులో వచ్చింది కేసు కూడా. వచ్చిన తర్వాత ఆమెని ప్రజెంట్ చేయమంటే ఆమె లాయర్ అదే అన్నాడు, ఎస్ ఆమె వ్యాక్సిన్ పక్కకు పెట్టిన మాట వాస్తవమే, ఆమె సెలైన్ ఇచ్చిన మాట వాస్తవమే, with a good spirit she did it. దాంట్లో కొంతమంది కరోనా వ్యాక్సిన్ కూడా కలిపింది, కొంతమందికి, మెజారిటీ మీరు అన్నట్టు వాళ్ళకి ఏం లేదు, సెలైన్ వాటర్ ఇచ్చింది. కానీ ఇది గుడ్ స్పిరిట్స్లోనే చేశాను నేను, నేను ప్రజల ఆరోగ్యం సర్వనాశనం అవ్వాలని నేను చేయలేదు, ఇది is the good spirit I did it, but I did not do intentionally, it is a fabricated thing అనుకుంటా. అంటే మరి నువ్వు ఆమె she anti vacciner, అంటే ప్రపంచంలో తన స్టోరీసు ట్విట్టర్లు హ్యాండిల్స్లో తను వ్యాక్సిన్ బోగస్ అని అప్పటికే ఓహో అని ప్రచారంలో ఉంది ఆమె. సో ఇదంతా విన్న కోర్టు, ఈమె చేసిన తప్పు వల్ల నష్టమేం జరగలేదు కదా, ఈ ఎనిమిది వేల తొమ్మిది వందల మంది ఆరోగ్యం ఎట్లా ఉంది ఫస్ట్ కనుక్కోండి అని గవర్నమెంట్ని అడిగింది. గవర్నమెంట్ అనేది వాళ్ళ ఆరోగ్యం చక్కగా ఉంది అని.
ఇది జరిగిన వాదనలు. సో వాళ్ళు చక్కగానే ఉన్నప్పుడు ఈమెను ఎందుకు నేను పనిష్ చేయాలి?
ఓకే,
సో నువ్వేం తప్పు చేయలేదు కాబట్టి I'm exempting her, please go away అని గవర్నమెంట్ని పట్టుకొని ఆ ఎనిమిది వేల తొమ్మిది వేల మందిలో ఇంకెవరైనా మీకు చెప్పండి పోయి, ఇట్లా మీరు వ్యాక్సిన్ కాదు ఇది తీసుకున్నారు, సెలైన్ వాటర్ దొరుకుతున్నారు, మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వ్యాక్సిన్ తీసుకోండి అని ఇప్పుడు అడగండి అన్నది. ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు ఇప్పుడు రండి అని తొమ్మిది వేల మందిని వ్యాక్సిన్ తీసుకోవడానికి రమ్మంటే నాకు తెలిసి ఒక తొమ్మిది వందల మంది కూడా రారు.
రారు.
So government has said we have inform them, she walk free, got free, ఏం లేదు ఆమె మీద ఏది లేదు.
ఇప్పుడు ఆమెకేమి got free ఏమి
మళ్ళీ డ్యూటీ కూడా జాయిన్ అయింది ఆమె.
అంటే ఇప్పుడు కథలో నీతి ఏమిటంటే వైరస్ బదులు సెలైన్ వాటర్ తీసుకున్నా పర్వాలేదు,
అంటే నీళ్లు పోస్తావా నిప్పున్నప్పుడు కిరోసిన్ పోస్తావా, నీళ్ళే బెటర్ అని నీళ్ళే పోసింది ఆమె.
అందుకని నీళ్ళ బదులు ఇది బెటర్, సెలైన్ వాటరే బెటర్ అని అలా చేసినా బెటర్. ఇప్పుడు ఒకటి, రెండవది, మీరు ఎన్ని రిజర్వేషన్స్ ఉన్నా కరోనా టైంలో మీరు చాలా ఉధృతంగా పనిచేసి చాలామందిని రక్షించారని విన్నా. ఒక హెల్ప్ లైన్ ఏదో పనిచేశారు చేశారు. అప్పుడు మీరు మనుషులను సేవ్ చేయడానికి ఎలా ఏమి అస్త్రాలు వాడారు?
ఇది రెండు వేల ఇరవై ఒకటి అనుకుంటా, అప్పుడు ఒమిక్రాన్ వేవ్ విజృంభిస్తుండే, సెకండ్ వేవ్. అప్పుడు నేను కూడా పాజిటివ్ ఉన్నాను, కరోనా వైరస్ పాజిటివ్ వచ్చింది నాకు. అప్పుడు ఇదంబ్రాహ్మ్యం తరఫున ప్రజలు అల్లాడిపోతున్నారు అని చాలామంది మెసేజ్లు రావడము, ఆహాకారాలు వినపడము, పెద్ద పెద్ద వాళ్ళు, చదువుకున్న వాళ్ళు, ప్రొఫెసర్లు, పండితులు అందరూ టపాటపా పడిపోతున్నారని ఆ ఆలోచన రావడంతో ఏం చేస్తే బాగుంటుంది, అసలు బయటికి వెళ్ళే పరిస్థితే లేదు కదా, ఎవరు పక్కింటి వాడిని మాట్లాడే పరిస్థితి లేదు, మనం ఏం చేయాలంటే హుటాహుటిన ఇదంబ్రాహ్మ్యం ఆలోచన ప్రకారం ఒక ఎనిమిది మంది మేము paediatrician, pulmonologist, radiologist, general physician, cardiologist ఒక సమూహంగా మేము ఏర్పడి నేషనల్ టోల్ ఫ్రీ నెంబర్ ఎమర్జెన్సీగా మేము తీసుకొని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మేము హెల్ప్ లైన్ నడపడం జరిగింది. ఆ హెల్ప్ లైన్లో it's was a challenge. ఎందుకనంటే మాకున్న కొద్దిపాటి కాంటాక్ట్స్, పరిచయాలు, గుడ్ will ప్రకారం దాదాపు ఒక ఏడు వందల ఎనిమిది వందల మందిని మేము హాస్పిటల్ అడ్మిషన్ అయ్యి వాళ్ళు చికిత్స నిమిత్తం ఏ ఇబ్బందులు పడకుండా, ఎందుకంటే ఆ రోజుల్లో బెడ్లు కూడా తక్కువే,
అవును
అంబులెన్స్లు రోడ్ల మీద నిలబడ్డ పరిస్థితులు. అలా కాకుండా సర్వీస్ చేయాలి అని ఇదం వైద్యవాణి అని మేము స్టార్ట్ చేయడం జరిగింది. నా నేను పాజిటివ్ వచ్చినా కూడా, నాకు కరోనా పాజిటివ్ వచ్చింది, కొన్ని వందల కాల్స్ పర్సనల్గా నేను అటెండ్ చేశాను. Because పోతే నేను ఒక్కడిని పోతాను, కాపాడితే వందల మంది బాగుతారు కదా.
అవును,
One is to six hundred, ఎవడు బెటర్, సిక్స్ హండ్రెడ్ బెటర్, ఒకడు పోయినా పర్లేదు. స్పిరిట్లో మేము పనిచేసాం మేము. ఎస్, చాలామంది యంగర్ పేషెంట్స్, యంగర్ వాళ్ళు, ఎల్డర్లీ పీపుల్ని hospital admission, I C U admission, oxygens ఇవన్నీ మేము అందించడం జరిగింది. వారి రోజు ఆ భగవంతుడి దయ వల్ల చక్కగా ఉన్నారనే చెప్పాలి.
మంచిది డాక్టర్ గారు. ఇప్పుడు మీరు అవకాశ సమయం వచ్చినప్పుడు అకేషన్కి తగ్గట్టుగా నిలబడ్డారు, చేయవలసింది చేశారు.
మళ్ళా సమయం వచ్చినప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఉన్న విషయం కూడా మొహమాటం లేకుండా మీరు చెప్పారు. ఇప్పుడు చివరిగా ఒక మాట చెప్పండి, ఇప్పుడు కరోనా పేషెంట్లకి వస్తుందేమో అని భయపడుతున్న వాళ్ళకి, ఇప్పుడు డేంజరస్ ఏజెస్లో ఉన్న వాళ్ళకి, పెద్దవాళ్ళకి, వీళ్ళకి మీరు ఏమని చెప్తారు మనకి?
నేను నేర్చుకున్న గుణపాఠం కరోనా వైరస్ ఒక పల్మనాలజిస్ట్గా, ఒక ఇమ్యూనాలజిస్ట్గా, ఎలర్జీ సూపర్ స్పెషలిస్ట్గా పది మంది బాగుండాలని చెప్పే విషయం ఒకటి. వైటమిన్ డి త్రీ లెవెల్ చక్కగా పెట్టుకోండి, వైటమిన్ సి లెవెల్ చక్కగా పెట్టుకోండి, జింక్ చక్కగా ఉందా లేదా చూసుకోండి. ఈ సప్లిమెంట్స్ మీ బాడీ లెవెల్లో ఎలా ఉన్నాయో తరచుగా రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి అని చెక్ చేసుకోండి. ఎవరైతే కరోనా వైరస్ వల్ల దెబ్బతిన్నారంటే ఎవరిలో అయితే వైటమిన్ డి త్రీ దెబ్బతిన్నదో వాళ్ళు దెబ్బతిన్నారు, ఎవరిలో అయితే వైటమిన్ సి క్షీణించిందో వాళ్ళు దెబ్బతిన్నారు. ఎందుకంటే ఈ vitamin C, vitamin D three why and zinc they are directly linked with immune system.
Okay.
ఇది చక్కగా పటిష్టంగా ఉంటే మీకు వైరస్ సోకినా కూడా అది అంత దెబ్బతీయదు. మీరు రోగి బలమా రోగ బలమా అంటారు ఆయుర్వేదంలో. సో కాన్సెప్ట్స్ అన్నీ కరెక్టే. సో ఆ రోగి బలం గట్టిగా ఉన్నప్పుడు ఆ రోగ బలం న్యూట్రలైజ్ అవుతుంది. You will be winning over the situation. చాలామంది అడుగుతారు ఈ విషయం కూడా, ఏం తినాలండి మరి మేము, ఆ బిస్కెట్లు తినాలా, ఆ ప్రోటీన్? ఈ మధ్య కొద్ది కల్చర్ వచ్చింది అమెరికాలో, ప్రతి ఇంట్లో బయటికి వెళ్ళేటప్పుడు బూట్లు వేసుకుంటారు, షెల్ఫ్ పక్కన ఒక డబ్బా డబ్బాలు ఉంటాయి, పచ్చడి డబ్బాల్లాగా, దాంట్లోంచి ఇది ఒక ట్యాబ్లెట్, దాంట్లో ఇది ఒక ట్యాబ్లెట్ ఇట్లా వేసుకొని పోతుంటారు. అసలు అవన్నీ సప్లిమెంట్స్ కూడా ఏం అవసరం లేదు. నిజంగా కనుక మీరు పర్ఫెక్ట్ ఫుడ్ తింటే, ఉసిరికాయ పచ్చడి, I tell the patients, ఉసిరికాయ తీసుకోండి, నిమ్మకాయ తీసుకోండి, దొబ్బకాయ తీసుకోండి, ఇవన్నీ కూడా బాడీకి ఉపయోగపడేవి. ఎంత న్యాచురల్గా మీరు తింటారో body will prepare its own thing. ఎండలో ఎక్కువసేపు ఉండే ప్రయత్నం చేయండి. అంటే అని సమ్మర్లో మిట్ట మధ్యాహ్నం నిలబడమని కాదు, morning seven thirty to eight o'clock ఖచ్చితంగా ఎండకి ఎక్స్పోజ్ అవ్వాలి. దీనివల్ల ఇవన్నీ చేయడం వల్ల బాడీ, అన్నిటికంటే ముఖ్యమైనది కరోనా ఇన్ఫెక్షన్ తర్వాత మేము చూసాం, మైండ్ పీస్ఫుల్గా పెట్టుకోవడం నేర్చుకోండి. ఎందుకనంటే అన్ఫార్చునేట్లీ కరోనా వైరస్ కానీ పోస్ట్ కరోనా వ్యాక్సినేషన్ కానీ మైండ్ ఇరిటబిలిటీ పెరిగింది, ఇది సత్యము. మైండ్ కంట్రోల్లో ఉండాలంటే దానికి ఇంకో ట్యాబ్లెట్ అవసరం లేదు, మెడిటేషన్ చేసే ప్రక్రియ చేయండి. నేను యోగాలు చేస్తున్నాను డాక్టర్ గారు, బస్కీలు చేస్తున్నాను డాక్టర్ గారు అంటారు. అయ్యా నువ్వు అది చేసినా సరే మెడిటేషన్ చేయి, that will control the hormones, that will control the chemicals in your body. నువ్వు నార్మల్గా ఉంటావు, నువ్వు నార్మల్గా ఉంటే you will be able to live happy.